నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్ dsc ఆస్పిరెంట్ని, గుంటూరు జిల్లా నుంచి వచ్చాను ఈ ధర్నా కార్యక్రమానికి.
అమలు ఉండమ్మా, వాళ్ళు ఏం తెలుసు, వాళ్ళు ఏదో బాధలు వాళ్ళ బాధలు ఉంటాయి.
ఇప్పుడు dsc అప్లికేషన్లో గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా అన్ఎంప్లాయ్ అయినా అనే అప్లికేషన్లో ఆ ఆప్షనే పెట్టలేదు.
అభ్యర్థికి సేమ్ జీవో పెట్టినారు.
అలాంటప్పుడు ఆ క్యాండిడేట్ని మీరు ఎట్లా పరిశీలించారు? ఎంప్లాయా అన్ఎంప్లాయ్ అని మీకు ఎలా తెలుస్తుంది? అలాంటి అభ్యర్థులు రెండు వేల పద్దెనిమిదిలో ఎస్జిటి కొట్టిన వారు కానీ, రెండు వేల పద్దెనిమిదిలోనే పోలీస్ జాబ్ కొట్టిన వారు కానీ, రెండు వేల పంతొమ్మిదిలో సచివాలయం జాబులు కొట్టిన వాళ్ళు కానీ ఈ నోటిఫికేషన్లో చాలామంది ఉన్నారు.
పిహెచ్లో ఉన్న అభ్యర్థి పోస్ట్ నష్టపోతుంది. యాక్చువల్గా సెవెంటీ సెవెన్ జీవో ప్రకారం ఓపెన్లో ఇవ్వాలి. సెవెన్ జీవో ప్రకారం ఓపెన్లో ఉన్న వారికి ఓపెన్లో తీసుకోవాలి. ఆ ఓపెన్లో తీసుకున్నప్పుడు ఆ పిహెచ్లో తీసుకోవడం వల్ల ఆ ఆ ఎఫెక్ట్ వల్ల
వాళ్ళు జాబ్ వచ్చిన తర్వాత రెగ్యులర్ బీఈడీ చేసి ఈరోజు జాబ్ పొంది ట్రైనింగ్లో ఉన్నారు.
జీవో ప్రకారం
ఇది ఎంతవరకు సంబంధం?
ఓపెన్లో తీసుకోకుండా
సిఎఫ్ఎంఎస్ సైట్ ఉంది మనకి. ఆ సైట్లో చెక్ చేసైనా కూడా మీరు వాళ్ళని అభ్యర్థిత్వాన్ని ఆపి నెక్స్ట్ మెరిట్ ఉన్న అభ్యర్థులకి ఆ పోస్ట్ని కేటాయించవచ్చు.
పిహెచ్లో చూపించారు.
కానీ మీరు అలా చేయటం లేదు.
ఓపెన్ కేటగిరీలో
కొన్ని అప్పటికి కూడా అలా దొరుకుతున్నారు అభ్యర్థులు అని చెప్పేసి కొన్ని పేపర్ న్యూస్లు వచ్చినాయి.
తీసుకోవాలి. కానీ ఏం చేశారు అక్కడ?
అలాంటి సందర్భంలో కూడా మీరు ఇలాంటి నిర్ణయం తీసుకోకుండా వెనకాల ఉన్న అభ్యర్థి మెరిట్ అభ్యర్థులకి చాలా దారుణమైన మోసం చేస్తున్నారు.
పిహెచ్లో పిహెచ్ కేటగిరీ, ఫిజికల్ హ్యాండిక్యాప్
ప్రకారం ఓపెన్
కన్వీనర్ గారు, మీరు ఒకసారి ఆలోచించాలి దీని గురించి. అలాగే నార్మలైజేషన్ నార్మలైజేషన్ అనేది ఎంతమంది రాస్తే అన్ని
కేటగిరీలో, పిహెచ్ కేటగిరీలో తీసుకున్నారు. పిహెచ్
ఫిజికల్ హ్యాండిక్యాప్
పేపర్లు పెడతారు సార్ మీరు?
కేటగిరీలో తీసుకున్నారు.
పేపర్కి ఎన్ని పేపర్లు పెడితే లక్ష మంది రాస్తాం, లక్ష పేపర్లు పెడతారా?
కేటగిరీలో తీసుకున్నారు. ఇది చట్టవిరుద్ధం. ఓకేనా?
ఒక ఇది dsc dsc అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ సార్.
సుప్రీంకోర్టు కూడా ఇది చట్టవిరుద్ధం.
అంటే ఒకటే పేపర్ పెట్టాలా? డిస్ట్రిక్ట్ ఒక పేపర్ పెట్టండి.
అది నాకు కావాలి అలాంటి పాయింట్స్.
ఒకటే పేపర్ని మూడు రోజులు పెట్టేసి అది ఇది కష్టమైన పేపరు, ఇది తేలికైన పేపర్ మీరు ఎలా నిర్ణయిస్తారు?
సుప్రీంకోర్టు
కన్వీనర్ గారు ఒకసారి ఆలోచించి మొత్తం మూడు లక్షల ముప్పై ఆరు వేల మంది జాబ్స్ రాస్తే
రిజర్వేషన్ కేటగిరీలో తీసుకున్నారు. ఇది
రిజర్వేషన్
పదహారు వేల మంది అక్కడ జాబులు పొందారు. మూడు లక్షల ఇరవై ఆరు వేల మంది వెనకాల అభ్యర్థులు లాస్ట్ పోయిన అభ్యర్థులు ఉన్నారు.
సుప్రీంకోర్టు విరుద్ధం, సెవెంటీ సెవెన్ జీవోకు విరుద్ధమని
జియో నెంబర్ సెవెంటీ సెవెన్ వలన కానీ, నార్మలైజేషన్ వలన కానీ, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఇట్లా రెగ్యులర్ బీఈడి చేసిన
సుప్రీంకోర్టు
ఇచ్చిన తీర్పుకు విరుద్ధం.
వాళ్ళ వల్ల కానీ చాలామంది అభ్యర్థులు చాలా బాధతో ఉన్నారు.
ఇచ్చిన తీర్పుకు విరుద్ధం,
మీరు వీళ్ళందరూ ముందు క్షమాపణ చెప్తారో లేకపోతే ఇవన్నీ ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తారో, ఈ గ్రీవెన్స్ కూడా మేము లెటర్స్ పెట్టినప్పుడు మీ లెటర్ మాకు అందింది అనే మెయిల్ కూడా మాకు సెండ్ కాలేదు ఇంకా.
ఇచ్చిన తీర్పుకు విరుద్ధం. ఓకేనా?
Thank you sir.